పురుషులకు ప్రాణాంతకమైన ప్రోస్టేట్ క్యాన్సర్ ముప్పు భారత్లో ఎక్కువ అవుతోందని ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కలు హెచ్చరిస్తున్నాయి. సెప్టెంబర్ను ప్రోస్టేట్ క్యాన్సర్ అవగాహన నెలగా పాటిస్తున్నారు. డబ్ల్యూహెచ్ఓ లెక్కల ప్రకారం ఎక్కువగా యాభై ఏళ్లలోపు వయసున్నవారు ఈ క్యాన్సర్ బారిన పడుతున్నారు. దాని తీవ్రత కూడా సాధారణం కంటే ఎక్కువగా ఉంటోంది. మిగిలిన వాటితో పోలిస్తే ప్రోస్టేట్ క్యాన్సర్ నెమ్మదిగా విస్తరిస్తోందని, సమస్యను మొదట్లోనే గుర్తిస్తే ప్రాణాపాయం నుంచి తప్పించుకోవచ్చని నిపుణులు చెప్తున్నారు. సాధారణంగా ఈ వ్యాధి వృద్ధుల్లో మాత్రమే కనిపించేది. కానీ ప్రస్తుతం యువకులు, మధ్య వయస్కుల వారు ఎక్కువగా ఈ క్యాన్సర్ బారిన పడుతున్నారని నిపుణులు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా మెట్రోపాలిటన్ నగరాల్లో నివసించే ముప్పై ఐదు నుంచి నలభై నాలుగు మధ్య వయసు వారిలో ప్రోస్టేట్ క్యాన్సర్ బాధితులు పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోందని వారు తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో భారత్లో పద్నాలుగు లక్షల కొత్త క్యాన్సర్ కేసులు నమోదయ్యాయని, అందులో ముప్పై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ప్రోస్టేట్ క్యాన్సర్ కేసులేనని, ఇది మొత్తం క్యాన్సర్ కేసులో మూడు శాతమని పేర్కొన్నారు. సమస్యను వీలైనంత త్వరగా గుర్తించి చికిత్స తీసుకుంటే ప్రోస్టేట్ క్యాన్సర్ నుంచి బయటపడొచ్చని వైద్య నిపుణులు చెప్తున్నారు. క్యాన్సర్ నుంచి బతికి బయటపడటం అనేది మనం దానిని ఎంత త్వరగా గుర్తించామనే దానిపై ఆధారపడి ఉంటుంది. ప్రోస్టేట్ క్యాన్సర్ శరీరంలో చాలా నెమ్మదిగా విస్తరిస్తుంది. కాబట్టి తొలి దశలోనే చికిత్స తీసుకుంటే సమస్య ఉండదు. అమెరికాలో ఎనభై శాతం మంది బాధితులు తొలి దశలోనే చికిత్సకు వస్తున్నారు. ఇరవై శాతం మంది మాత్రం క్యాన్సర్ బాగా ముదిరిపోయిన తర్వాత డాక్టర్ల వద్దకు వస్తున్నట్లు తెలిపారు. హైదరాబాద్లో దీనికి పూర్తి వ్యతిరేకంగా జరుగుతోందని పేర్కొన్నారు. మూత్ర విసర్జన సమయంలో అసౌకర్యం కలుగుతుండటం, రాత్రిళ్లు పదే పదే లేవాల్సి రావటం, మూత్రంలో రక్తం పడటం, నడుము లేదా జననాంగం వద్ద తీవ్రంగా నొప్పి ప్రోస్టేట్ క్యాన్సర్కు సూచనలని అన్నారు. వ్యాయామం చేయటంతో పాటు పళ్ళు, కూరగాయల్ని డైట్లో భాగం చేసుకోవాలని సూచించారు.